Okay.
Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక అద్భుతమైన MUDA approved and RERA approved venture అయితే చూద్దామని వచ్చేసాము. అది కూడా మన బెంగళూరు హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. మనకు బెంగళూరు నేషనల్ హైవే అనేది వెహికల్స్ వెళ్ళేది మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ ఈ జడ్జర్ల దగ్గర ఉన్నటువంటి ఈ మన ఎలక్ట్రానిక్స్ హబ్ ఏదైతే ఉందో ఆ హబ్కి దగ్గరలో మన బెంగళూరు నేషనల్ హైవేకి పక్కనే మనకు ఒక మంచి ఐదు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల్లో ఒక మంచి వెంచర్ అయితే వచ్చేసింది. ఇక్కడ సరౌండింగ్ లో ఉన్న హైలైట్స్ ఏంటంటే మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో బెంగళూరు నేషనల్ హైవే ఉంది. ఆ బ్యాక్ సైడ్ చూస్తే మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ IT park కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, IT building, అక్కడ కంపెనీలు కూడా కొన్ని స్టార్ట్ అయినాయి. దాని పక్కనే అమర్ రాజా దగ్గర దగ్గర మూడు మూడు వందల నుంచి నాలుగు వందల ఎకరాలు అక్వైర్ చేసి ఆల్రెడీ ఒక లెవెన్ ట్వెల్వ్ ప్లాంట్స్ తోటి అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఫస్ట్ ప్లాంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంప్లాయ్మెంట్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి సరౌండింగ్ లో చూసుకుంటే పక్కనే మహబూబ్ నగర్ కలెక్టరేట్ కూడా ఉంటుంది. ఇటు కరివెన రిజర్వాయర్ ఉంటుంది టూరిజం డెవలప్మెంట్ కి. సో అలానే జడ్చర్ల వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఒక దగ్గర దగ్గర యాభై కంపెనీలు ఉన్నటువంటి పోలేపల్లి ఎస్ఈజెడ్ ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక ఆరేడు కిలోమీటర్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంత మంచి డెవలప్మెంట్స్ ఉన్న చోట మీరు అబ్జర్వ్ చేయండి. ఒక MUDA అప్రూవ్డ్, MUDA అంటే Mahabubnagar urban development authority approval పొందిన వెంచర్ అనమాట. దీనికి RERA అప్రూవల్ కూడా RERA అప్రూవల్ కూడా ఉంది. ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. వెంచర్ సెంటర్ లో సిక్స్టీ ఫీట్ రోడ్ ఇచ్చారు. మిగతా అన్ని కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ రోడ్డు కటింగ్ అయిపోయింది, స్టోనింగ్, ప్లాంటేషన్, సో కావాల్సినవన్నీ కూడా పార్కు డెవలప్మెంట్ అన్ని కూడా అయిపోయినాయి. సో ఇందులో అయితే మనకు కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. లో బడ్జెట్ ప్లాట్స్ అన్నమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్ లో అంటే మనకి ఇక్కడ నూట ఇరవై ఐదు గజాల ప్లాట్లు, రెండు వందల గజాల ప్లాట్లు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజులో ఉన్నాయి. యాక్చువల్గా నూట ఇరవై ఐదు గజాలు అనేటివి ఎవరు పెడతలేరు, కాకపోతే బడ్జెట్ ని దృష్టిలో పెట్టుకొని మనం పెట్టడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకు ఈ వెంచర్లో అయితే స్టార్టింగ్ లోనే మనకు ఒక ప్లాట్ అయితే ఉంది, వెస్ట్ సౌత్ కార్నర్ అనమాట. ఆ ప్లాట్ అయితే చూద్దాం మనకు, అది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా ఇక్కడ స్టార్టింగ్ లోనే మనకు ప్లాట్ అయితే వచ్చేసింది. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇది మొత్తం చూడండి, ఇది సౌత్ వెస్ట్ కార్నర్ అవుతుంది. పార్క్ ముందల పార్క్ ఉంది. అటు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, ఇటేమో అరవై ఫీట్ల రోడ్డు. ఇది రెండు వందల గజాల ప్లాట్ ఉందన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, ఇలా మంచి వెంచర్ లో హైవేకి చాలా దగ్గరగా, ఒకసారి హైవే చూడండి ఎంత వెహికల్స్ ఎంత దగ్గరగా వెళ్తున్నాయో. సో హైవేకి ఇంత దగ్గరగా మంచి వెంచర్ అయితే మనకు వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మన Amarraza కంపెనీ ఆల్రెడీ పదివేల మంది ఎంప్లాయీస్ తోటి స్టార్ట్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి. ఇందులో మంచి మంచి ప్లాట్లు ఉన్నాయి, మీకు ఇప్పిస్తాను ఫ్రెండ్స్. Thank you.